అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. బెదిరిస్తూ భయపెడుతూ వార్నింగ్లు ఇస్తుంటారు కదా కొంతమంది. ఈ మధ్యన ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి, అలాగే వాట్సాప్ కాల్స్ కూడా వస్తున్నాయండి. డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడే ధైర్యం లేక వాట్సాప్ కాల్స్ కూడా చేస్తున్నారు. తొందరలో ఆ యొక్క డీటెయిల్స్ కూడా మీ ముందుకు తీసుకొని వస్తాను. ముఖ్యంగా ఈ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్న కొంతమంది ఈ యొక్క నిబ్బాగాళ్లకు, నిబ్బేలకు, అలాగనే ఎవరైతే ఈ వాట్సాప్ కాల్ చేసి బెదిరించాలని చూస్తున్నారో, కామెంట్స్ ద్వారా భయపెట్టాలని చూస్తున్నారో, ఇటువంటి చెప్రీగాళ్లకు, ఇటువంటి చెప్రీలకు ఒక సలహానైతే నేను ఇస్తున్నా. ఆ సలహా ఏంటి అని అంటే, ఎవరైతే పేటిఎం బ్యాచ్ కాబట్టి వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు, మీ అకౌంట్లో ఎంత పడింది అమౌంట్ అని నన్ను ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే వాట్సాప్ కాల్ చేసి నన్ను భయపెట్టాలని చూస్తున్నారో, ఇటువంటి దరిద్రపు ముండాకోరు వెధవలకు ఒకటే చెప్తున్నా, నిజంగారా ధైర్యంగా చెప్తున్నా, నాకైతే వైఎస్ఆర్సిపి నుంచి ఎటువంటి సపోర్టు లేదు. అది లోకల్గా తీసుకున్నా లేదు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నా కూడా నాకు పర్సనల్గా వైసీపీ పార్టీ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు. ఇది క్లారిటీ, అర్థమవుతుందా? మీరు నా మీద కేసులు పెట్టుకున్నా లేదు నన్ను ఏదో చేయాలని చూసినా కూడా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. లోకల్లో తీసుకున్నా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నా, అర్థమవుతుందా? ఒక్కదానిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఒక కార్యకర్తగా పార్టీని అభిమానిస్తున్నా కాబట్టి, పార్టీ యొక్క విధి విధానాలు నాకు నచ్చినాయి కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన నాకు నచ్చింది కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ నేను వీడియోస్ చేస్తున్నా. గతంలో వైసీపీ పార్టీకి నేను ఒక మండల కన్వీనర్గా పనిచేశా నా యొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి. అటు తర్వాత వైఎస్ఆర్సిపి పార్టీకి కార్యకర్తలాగానే నేను ముందుకెళ్తున్నానే తప్ప, మీరు నా మీద కేసులు పెట్టినా, నన్ను బెదిరించినా, నన్ను భయపెట్టినా, ఇక్కడ మీకు అందరికీ క్లారిటీ ఇస్తున్నది ఏంటి అని అంటే, నాకు వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి ఎటువంటి సపోర్టు లేదు. అయినప్పటికీ నేను నిలబడి నిఖచ్చితంగా వీడియోస్ చేస్తున్నాను అని అంటే ఒకసారి ఆలోచించండి.
మీకు చేతనైంది చేసుకోండి అని చెప్తున్నా. నీకు ఏది చేతనైతే అది చేసుకోండి. ఇక్కడ భయపడే వ్యక్తులు అంటూ ఎవ్వరూ లేరు. మీరు చెప్పినట్లు నాకు కట్టలు కట్టలు డబ్బులు వచ్చే పని అయితే ఒక స్టూడియోను, ఆ స్టూడియోకు తగ్గట్టు ఒక కెమెరామెన్ని, ఆ కెమెరాకు తగ్గట్టు ఒక ప్రొజెక్టర్ని బ్యాక్ వేసుకొని నేను కూడా మాట్లాడిండేదాన్ని. కానీ అలా లేదు. ఆ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు? నేను ఒక గృహిణిని, నా యొక్క పనులన్నీ చేసుకున్న తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు స్పష్టంగా గమనిస్తున్నా కాబట్టి ఏది నిజము ఏది అబద్ధము అని నాకు తెలుసు కనుక నాకున్న నాలెడ్జ్లో నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత నేను ఒక వీడియో చేసి ఇది మంచి ఇది చెడు అని చెప్పగలుగుతున్నా అంతవరకే. నాకు వైసీపీ పార్టీ నుంచి కూడా నాకు సపోర్ట్ లేదురా భయ్, నేను చెప్తున్నా కదా, నా లోకల్గా కూడా నాకు సపోర్ట్ లేదు. నా స్వయాన నేను మాట్లాడుతున్న ప్రతి మాట కూడా, నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా నాకున్న గట్స్తో మంచి చెడులను బేరీజు వేసుకుంటూ నేను వీడియోస్ చేస్తున్నా. వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ అంటే ఒక్కసారి ఆలోచించండి. మీ పార్టీ గెలిస్తే, మీ పార్టీకి కొన్ని వ్యవస్థలు ఊడిగం చేస్తే మీ మనిషిని టార్గెట్ చేయాలి, ఈ మనిషిని ఇబ్బంది పెట్టాలి, ఈ మనిషిని చంపాలనో, ఈ మనిషిని కక్ష సాధింపు చర్యలు చేయాలనో అనే ఆలోచన మీకు రావడానికి ఒక పార్టీ అండ కావాలేమో. నాకు అవసరం లేదు, నాకు అటువంటి అవసరమే లేదు. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ బయట వ్యక్తులు కనుక మీకు నిజ నిజాలు తెలియక మీ ఇష్టం వచ్చినట్లు వాగి ఉండవచ్చేమో. కాకపోతే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, లీడర్స్ కావచ్చు, అందరూ కూడా మీ ఊర్లో ఎలా ఉంటారో మా ఊర్లో కూడా అలానే ఉంటారు కదా, ఉంటారా లేదా? మరి నాకు వైసీపీ సపోర్ట్ ఉందా లేదా, లేకపోతే నా అకౌంట్లోకి పేటిఎం డబ్బులు పడుతున్నాయా లేదా అని బయట ఊర్లలో ఉండి కామెంట్ చేస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే ముందు నా లోకల్లో ఉన్న వాళ్ళకు నా గురించి తెలిసే ఉంటుంది కదా, ఉంటుందా లేదా? కూటమి ప్రభుత్వానికి సంబంధించి లోకల్ వాళ్ళు ఎవరు కూడా నా మీద అటువంటి కామెంట్స్ చేయలే. కారణం నేనేంటి అనేది లోకల్గా ఉన్న కూటమి ప్రభుత్వానికి సంబంధించిన లీడర్లకే కాదు కార్యకర్తలకు కూడా తెలుసు కాబట్టే నేను ఇన్ని వీడియోస్ చేస్తున్నా కూడా, ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా కారణం ఏంటో ఒకసారి ఆలోచించుకోండి మీరే, ఎవరు ఏంటి అనేసి. ఒక మనిషి ఒక పార్టీ సపోర్ట్ లేకోకుండానే ఇంతలా మాట్లాడుతుంది అనేసి అంటే ఆ వ్యక్తి ఏంటి అనేసి ఒకసారి ఆలోచించుకోగలగాలి కదా. ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేయడం వల్ల మీ టైం వేస్ట్ రా. మా మీద పెట్టే ఫోకస్ ఏందో రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టు, ప్రజల సమస్యల మీద పెట్టు. అంత తప్పనిచ్చి మమ్మల్ని టార్గెట్ చేయడానికో, మమ్మల్ని అరెస్ట్ చేయడానికో, మమ్మల్ని బెదిరించడానికో చూపడం ద్వారా మీకు వచ్చే లాభం ఏమీ ఉండదు, నష్టపోవడం తప్ప.
మీరు ఎన్ని కారు కూతలు కూసుకున్నా, మీరు ఎన్ని బెదిరింపు చర్యలకు పాల్పడ్డా మీకు లాస్ట్ హెచ్చరిక. ఇదే కంటిన్యూషన్ అయితే ఎవరు ఫోన్ చేశారు వాట్సాప్లో, ఏం బెదిరిస్తున్నారు అనేసి నేను నెంబర్ కూడా డిస్ప్లే మీద పెట్టి మాట్లాడతా, ఆధారాలతో సహా. బుద్ధి తెచ్చుకోండి. మీలాగా పెంచి పోషించడానికి మాకు ఎన్ఆర్ఐల సపోర్టు లేదు, పార్టీ సపోర్టు లేదు. ఈ పరిస్థితి నా ఒక్కదానికే కాదు, నాలాగా వీడియోస్ చేస్తున్న చాలా మంది పరిస్థితి కూడా ఇదే. రాష్ట్రానికి సంబంధించిన లీడర్స్ తీసుకున్నా, లోకల్ లీడర్స్ తీసుకున్నా, మాలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తుంటే అంచెలంచెలుగా ఎదిగిపోయి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తుండే వాళ్ళం. ఆ సపోర్ట్ లేకనే ఉన్నంతలో మాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు మేము వీడియోస్ చేయగలుగుతున్నాం. ఇంకొక క్లారిటీ కూడా ఇస్తున్నాం. ఇదే సోషల్ మీడియాలో కొన్ని పార్టీస్కు సపోర్ట్ చేస్తూ చాలా మంది వ్యక్తులు వీడియోస్ చేస్తున్నారా? అందులో కొంతమంది ఏ ఏ పార్టీలకైతే సపోర్ట్ చేస్తూ వీడియోస్ చేస్తున్నారో ఇదే సోషల్ మీడియాలో ఆ వ్యక్తులు ఏం చేస్తున్నారు, కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ యొక్క ఛానల్లో క్యూఆర్ కోడ్ పెట్టి నేను నా ఛానల్ని డెవలప్ చేసుకోవాలి, అలాగనే ఒక స్టూడియో మెయింటెనెన్స్ చేయాలన్నా, లేదు ఒక ప్రాజెక్ట్ కొనాలన్నా, లేదు నేను ఒక కెమెరా కొనుక్కోవాలన్నా ఆర్థికంగా మీ యొక్క సపోర్ట్ మాకు అవసరము అని చెప్పి క్యూఆర్ కోడ్ పెట్టింది మీరు అందరూ చూసే ఉంటారు. మీకు తోచిన సహాయం చేయండి అని. ఆ విధంగా నేను పెట్టట్లేను కదా, ఆ విధంగా కూడా నేను పెట్టట్లేను. ఎందుకంటే అటువంటి సహాయాన్ని కూడా నేను కోరుకోవట్లేదు. కాబట్టి నేను చెబుతున్నది ఏంటి అంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారన్నా, అలాగనే వైసీపీ పార్టీ అన్నా నాకు చాలా ఇష్టం కనుక ఖచ్చితంగా ఆ పార్టీ యొక్క విధి విధానాలు నాకు నచ్చాయి కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ఎలిగేషన్స్ని నేను ఖచ్చితంగా ఖండిస్తూనే ఆ పార్టీ చేస్తున్న విధి విధానాలు నాకు నచ్చాయి కనుకే ఆ మంచి పనులను నేను ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అంతే తప్ప పదవులు పొందాలనో ఇంకా మరొకటి మరొకటి ఆశించి ఛానల్ని నడపడం లేదు. ఈరోజు నేను కొత్తగా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తాలేను. ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అనౌన్స్ కాకముందు నుంచి రాజశేఖర్ రెడ్డి గారు పరమపదించిన తరువాతన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక డెసిషన్ తీసుకున్నారో ఆ రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుస్తూనే ఉన్నాను నేటికి కూడా. అర్థమవుతుందా? అంటే పార్టీ పుట్టక ముందు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట అడుగులు వేస్తూనే ఉన్న ప్రాణం పోయేదాకా ఆ అడుగులు అలానే ముందుకెళ్తాయి తప్ప ఈరోజు మీరు బెదిరించారనో భయపెట్టారనో లేకపోతే ఇటువంటి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారనో వీటికి బెదిరిపోయేసేసి ఏదో మనసు మార్చేసుకుంటారు అనే ఆలోచన వదిలేసేయండి ఫస్ట్. మీరు ఎంత రెచ్చగొడితే అంతగా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ప్రజలకు అండగా ఉంటూ ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా కూడా ప్రతిపక్షంగానే ప్రజల పక్షంగానే ఖచ్చితంగా నా వాయిస్ అనేది వినిపిస్తూనే ఉంటా. ఇది క్లారిటీ, అర్థమవుతుందా? మీలాంటి నిబ్బాలు, నిబ్బీలు, చెప్రిగాళ్ళు, లోఫర్స్ ఎన్ని కామెంట్స్ పెట్టుకున్నా కూడా ఇక్కడ ఊడింది ఏమీ లేదు అని చెప్పి మరొకసారి ఈ వీడియో ద్వారా ఈ క్లారిటీ ఇస్తున్నా. ఇది లాస్ట్ వీడియో, ఇంకా నేను క్లారిటీ ఇవ్వను. రేపటి నుంచి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలు కావచ్చు, అరాచకపు పాలన మీద ఖచ్చితంగా వీడియోస్ అనేది కొనసాగుతూనే ఉంటాయి. మీ చేతనైంది చేసుకోండి, మీ చేతనైంది ఏదైనా కావచ్చు, అరెస్ట్లా, చంపుతారా, దాడులు చేస్తారా, ఏదైనా మీ చేతనైంది చేసుకోవచ్చు. నాకు ఏ పార్టీ సపోర్ట్ లేదు, క్లారిటీ అర్థమైందా? చిడతలు కొట్టను, భజన చేయను, అలాగని పొగడ్తలతో ఉబ్బించను ఉబ్బించలేను. కాబట్టి లోకల్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాకు ఎటువంటి సపోర్ట్ లేదు. కాబట్టి మీకు చేతనైంది చేసుకోండి. ఈ ఎందుకు ఈ కామెంట్స్ వేస్ట్, ఈ కామెంట్స్ ఫోన్ కాల్స్ వేస్ట్ అబ్బాయి, మీ చేతనైంది చేసుకోండి. నేనే చెప్తున్నా కదా, వీడియోస్ అయితే ఆపే ప్రసక్తే లేదు. అర్థమవుతుందా? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.